నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Kosigi మండల సోమవారం మండల కేంద్రంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కేజీబీవీ హాస్టల్లో ఏపీ మోడల్ స్కూల్ హాస్టల్ సమస్యలను పరిష్కరించాలని ఎమ్మార్వో కార్యాలయం నందు ధర్నా నిర్వహించి ఆర్ఐ శ్రీరామ్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా కోసిగి మండలంలో ఉన్న హాస్టల్ జూలై నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు అఖిల భారత విద్యార్థి సమిఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సందర్శించి విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించి వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇంటిగ్రేటెడ్ హాస్టల్ విద్యార్థులు హాస్టల్ ముందు ఉన్న డంపింగ్ యార్డ్, హాస్టల్ చుట్టూ అపరిశుభ్రంగా ఉండడం వలన నిత్యం దోమలతో విష జ్వరాలు బారిన పడుతున్నారు. హాస్టల్లో కమాటీలు, కుక్, వాచ్మెన్ హాస్టల్ కు రావడం లేదు. విద్యార్థులకు స్టడీ టీచర్స్ కూడా ఒక్కరు కూడా లేరు. రెండు వందల రూపాయలు కట్టి ట్యూషన్ కి హాస్టల్ దాటి బయటికి వెళ్తున్నారు. అలాగే ప్రభుత్వం ఇవ్వాల్సిన ట్రంక్ పెట్టెలు, దుప్పట్లు, దోమతెర, గ్లాసులు, ప్లేట్, మెస్ కాస్మెటిక్ చార్జర్ ఇప్పటి వరకు రాలేదు. విద్యార్థుల గదిలో వెలగని లైట్లు, తిరగని ఫ్యాన్లతో దోమలతో విద్యార్థులు అల్లాడిపోతున్నా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇదేంటి సార్ అని హాస్టల్ వార్డెన్ అడిగితే వారు చూసి చూడనట్టు వెళ్లిపోవాలని విద్యార్థి సంఘం నాయకులుగా మాకు చెబుతున్నారని వారన్నారు.
పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. చర్యలు తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి వార్డెన్ పైన వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. ఐఎస్ఎఫ్ ఐఎస్ఎఫ్ చదువు పోరాడు, చదువు పోరాడు, చదువు పోరాడు. ఐఎస్ఎఫ్ భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే. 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 ఐఎస్ఎఫ్ పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. ఐఎస్ఎఫ్ ఐఎస్ఎఫ్ చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు వెంటనే. ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. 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 ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. చర్యలు తీసుకోవాలి హాస్టల్ వార్డెన్ పైన వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే. పరిష్కరించాలి హాస్టల్ విద్యార్థుల సమస్యలు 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 వెంటనే. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులు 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 వెంటనే. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితిలో పిలుపులో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మార్వో కార్యాలయం ముందు విద్యార్థులతో ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఒకటే, గత నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కేజీబీవీ హాస్టల్ను, అలాగే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను, ఏపీ మోడల్ స్కూల్ స్కూల్ ఉన్న హాస్టల్ను కూడా సందర్శించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించి విద్యార్థుల దగ్గర సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. విద్యార్థులు దాదాపు అంటే మరి ఏపీ మోడల్ స్కూల్లో సాయంకాలం మళ్ళీ ఖాళీగా ఉన్న పోస్టును భర్తీ చేయకుండా ఈరోజు విద్యార్థులకు దూరం విద్యను దూరం చేసే విధంగా ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా పన్నుతుంది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో అయితే మరి విద్యార్థులకు మెరుగైన సౌకర్యం లేకుండా విద్యార్థులు హాస్టల్ ముందే డంపింగ్ యార్డ్ ఉంది, హాస్టల్ ముందు డంపింగ్ యార్డును ఎత్తివేయాలని చెప్పేసి అనేక సార్లు కూడా విన్నవించినా కూడా అధికారులు అంటే అధికారులు పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా విద్యార్థులకు తిరగని ఫ్యాన్లు, తిరగని ఎలుగని లైట్లు, ఇలా అర్ధరాత్రి మరి చదువుకోలేని పరిస్థితి పిల్లలు ఉన్నారు. అక్కడే అక్కడే మళ్ళీ అనేక అనేక మంది పనిచేస్తున్నారు. కుక్కు కమాటీలు అసలు ఉద్యోగం ఒకరు పని ఒకరు విధంగా చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి హాస్టల్కి సంబంధించి వాచ్మెన్ ఇప్పటి వరకు రావడం లేదు. మరి హాస్టల్ వార్డెన్ పై చర్యలు తీసుకోవాలా? హాస్టల్ వార్డెన్ దగ్గరికి వెళ్ళి సమస్యలు విన్నవిస్తే పరిష్కరిస్తామని చెప్పి పరిష్కరించలేకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా హాస్టల్ వార్డెన్ ఒకటే చెప్తున్నాడు, మరి ఇలాంటివి మీరు చూసి చూడనట్టు వెళ్ళిపోవాలా అని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులకు ఈ విధంగా హాస్టల్ వార్డెన్ చెప్పడం సిగ్గుచేటు. తక్షణమే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ముందున్న డంపింగ్ యార్డ్ ఎత్తివేయాలా. అలాగే ఫ్యాన్లు, లైట్లు, మరి విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా హాస్టల్ వార్డెన్ పై చర్యలు తీసుకొని ప్రభుత్వం మరి స్పందించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేజీబీవీ పాఠశాలలో మరి మహిళా విద్యార్థులకు స్కూల్ ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ విద్యార్థులకు ఆటలకు సంబంధించి గ్రౌండే లేదు. కాబట్టి గ్రౌండ్ ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన చేపడుతున్నాం. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హాస్టల్ పైన సర్వేలు నిర్వహించి ఈ సర్వేలో భాగంగానే ఈ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే స్పందించాలా అధికారులు, స్పందించి విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.
అని చెప్పేసి అనేక సార్లు ఇచ్చాను సార్, కానీ ఆ డంపింగ్ యార్డ్ ఎత్తేయలేదు సార్.
తీసినాం
లేదు లేదు సార్, హాస్టల్ ముందు ఉంది సార్.
తీసినాం, తీసి అక్కడ గోడ కూడా కట్టించాం.
లేదు లేదు సార్, అక్కడ అంటే అక్కడ నుంచి లోపల రావడానికి ఉంది ఉంది కానీ అక్కడ అట్లా కాదు సార్, అది డంపింగ్ యార్డ్ ఉంది సార్, ఇప్పుడు నిరుపయోగంగా ఉంది అది.
గోడ కట్టేస్తే అది దాని వేస్ట్ అది.
దాన్ని ఎత్తేయలేదు సార్.
అక్కడ చెత్త చెదారం అక్కడ చెత్త చెదారం పారేస్తారు, బయట నుంచి కూడా వస్తారని చెప్పి అది ఇంత గోడ కట్టేసి క్లోజ్ చేసేసినాం.
కానీ దాంట్లో ఏం జరుగుతుందంటే క్లోజ్ చేసేసినారు కదా సార్.
సబ్ కలెక్టర్ సార్ వచ్చినప్పుడు
ఇప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ బయట నుంచి లోపలికి వచ్చి అక్కడ ఆ సాంఘిక కార్యక్రమాలు జరుపుతున్నారు సార్.
అంటే ఇక్కడ మెయిన్ గేట్ కాడ నుంచి గేట్ కూడా పెట్టించినాం కదా,
అక్కడే దాంట్లోనే దాంట్లో నుంచే గేట్లు ఉన్నా కూడా సార్ అయినా వచ్చేస్తున్నారు వాళ్ళు. దాంట్లో పోలీసులు రెండు మూడు సార్లు వచ్చారు సార్.
ఆటోలు కూడా నిలబెట్టేసినాం కాదు, రెండు మూడు ఇది ఆటోలు కూడా నిలబె స్టాండింగ్ పెట్టిండ్రు, అది కూడా తెప్పించేసినాం. పోలీస్ స్టేషన్ కంప్లైంట్.
అదే సార్, ఇప్పుడు అది క్లీన్గా ఎత్తేసి అక్కడ ఒక్కరు కూడా రారు సార్. అది ఉండడం వల్ల కూర్చొని తాగడానికి, మద్యం సేవించడానికి దాన్ని ఆ విధంగా ఉపయోగించుకుంటున్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ సార్, పిల్లలకు ఆల్రెడీ సమస్య పరిష్కరిస్తామని చెప్పిన.